అందరికీ నమస్కారం. సామాజిక పెన్షన్లు ఏరివేతకి శ్రీకారం చుట్టిన ప్రభుత్వం. అయితే ఎనిమిది తొమ్మిది డిసెంబర్లో జరిగిన పెన్షన్ వెరిఫికేషన్లో ఒక ప్రత్యేకమైన విధానంలో చేయడం జరిగింది. అంటే ఇరవై ఆరు జిల్లాల్లో టెస్టింగ్ పర్పస్ మీద ఒక సచివాలయాన్ని, జిల్లాకొక సచివాలయాన్ని తీసుకొని ఆ సచివాలయంలో ఉన్న మొత్తం పెన్షన్దారుల్ని వెరిఫికేషన్ చేయడానికి వెరిఫికేషన్ సిబ్బందిని పంపించడం జరిగింది. సొంత మండలానికి సంబంధించిన వారు కాకుండా వేరే మండలానికి సంబంధించిన వారితో వెరిఫికేషన్ ఆఫీసర్లుగా అపాయింట్ చేసి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అయితే వెరిఫికేషన్లో మనకి తేలింది ఏంటి? వాస్తవానికి నిజం మాట్లాడదాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వలన చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనేసి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్నో ధర్నాలు, రాస్తారోకులు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే అదే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో మళ్ళీ అంతే ఈ ప్రభుత్వానికి ఒక ఈ యొక్క పెన్షన్దారుల పైన అవగాహన లేదు అన్నది ఒక వాస్తవం. నిజంగా SERP మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు ఒక యాప్ తయారు చేశామనేసి చెప్పడం జరిగింది. పేపర్ స్టేట్మెంట్లో మనం అదే చూసాం. ఆ యాప్ అనేది గతంలో ఉన్నదా లేదా అన్నది ఇతనికి తెలియదు. ఆ సేమ్ యాప్ వాలంటరీ చేతిలో ఉండేది గతంలో. ఇప్పుడు స్పెసిఫిక్ వెరిఫికేషన్ ఆఫీసర్ల దగ్గర ఉంది. అయితే బోకస్ పెన్షన్ని తొలగించడానికి ఈ యొక్క యాప్ సరిపోతుందా అంటే సరిపోదు. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే అహంకారాన్ని తీర్చుకోవడానికి పనికి వస్తుంది. ఒకవేళ ఎవరైనా పోరు చేసి పార్టీ ప్రతినిధులు దాంట్లో ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేస్తే కొంతమంది పెన్షన్లు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది గత ప్రభుత్వంలో బాగా ప్రజలు వ్యతిరేకించే సర్వే. కాబట్టి అదే యాజ్ it ఈజ్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత రావడం వాస్తవానికి చాలా ఎవరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది ఒక కొత్తగా ఉంటుంది, న్యాయంగా జరుగుతుంది, యథార్థంగా జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతుంది అనే సూచనలు ఈ యొక్క యాప్లో అడిగే క్వశ్చన్లో ఏమీ కనబడలే. కాబట్టి నిజంగా దివ్యాంగుల పెన్షన్ల విషయం పైన సర్వే చేయాలంటే మొట్టమొదటిగా కొంతమంది దివ్యాంగుల సంఘాలతో సమీక్షా సమావేశాలు, సంఘ నాయకులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్న వికలాంగుల నాయకులు ఎవడో కూడా వీటి గురించి పట్టించుకోడు, నాకు తెలుసు అది. ఎందుకంటే యాప్ ఇలా ఉన్నది, వెరిఫికేషన్ యాప్ అంటే దానిపైన రియాక్షన్ అవ్వాలి కూటమి ప్రభుత్వంలో ఉన్న దివ్యాంగుల నాయకులు. ఏంటండి ఎలాంటి వెరిఫికేషన్ చేస్తున్నారు, గత ప్రభుత్వంలో చేసిందే ఇప్పుడు మీరు చేస్తున్నారు, మన ప్రభుత్వంలో ఏం తేడా అని కూటమి ప్రభుత్వంలో ఉన్న దివ్యాంగుల నాయకులు అడగాలి. అడగకపోతే దీనిపైన సరైన అవగాహన లేని విషయంలో. అయితే దివ్యాంగుల నాయకులు ఈ యొక్క సర్వేని చూసినప్పుడు ఏమనుకోవాలి, ఇంకా బోగస్ పెన్షన్లు ఎప్పటికీ పోవు, స్థిరంగానే ఉంటాయి. ఎందుకంటే సదరం సర్టిఫికేట్లు అప్ అప్లోడ్ చేయమని కానీ, దివ్యాంగుల వైకల్యంకి సంబంధించిన ఫిజికల్ ఫోటోలు కానీ వీడియోలు కానీ అప్లోడ్ చేయమని కానీ అడగలేదు. నేనైతే సరైన విధానంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని చెప్పగలను. రాష్ట్రంలో ఉన్న బోకస్ వికలాంగులందరినీ కూడా ఏరడానికి కొత్త రకమైన యాప్ని తయారు చేయాలయ్యా. ఇలాంటి యాప్లు పనిచేయవు, ఇలాంటి యాప్లు పనిచేయవు. ఓన్లీ ఆడియో ట్యాప్లు ఇవి. అంటే పెన్షన్దారుడు ఉన్నాడా బతికాడా చచ్చిపోండా, పెన్షన్దారుడు బతికాడా చచ్చిపోండా అనదానికి పనికి వస్తాయి. ఏముంది ఆప్షన్లు ఉన్న డౌ ఆస్తులు ఉన్నా నో నో అని కొట్టిస్తే లాస్ట్కి వెళ్ళిపోతాయి. ఏమైనా వెరిఫికేషన్ ఆఫీసర్లు మీ యొక్క డాక్యుమెంట్ పత్రాలు తెచ్చండి అని అడుగుతారా? మీ కార్డు మీ కారు కారు లేదంటారు, మీకు మొత్తం అని చెక్ చేసుకుంటారా? వాళ్ళు చెప్పిందే, ప్రజలు చెప్పిందే, వాళ్ళు వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ప్రజలు ఇచ్చిన ఆన్సరు ఒక నిజాయితీ పరులు అయితే చెప్తారు, నిజాయితీకి లేని వారు ఏమో చేస్తారు, ఏమీ లేవు అని స్టిక్ పెట్టి లాస్ట్ని అథెంటికేషన్ ఫోటో తీసుకుని జంప్ అయిపోతారు. ఈ యొక్క అన్యాయంగా పెన్షన్ తీసుకునే వాళ్ళు బోకస్ వికలాంగులు కూడా. నిజంగా బోకస్ వికలాంగులు కనుక్కోవడానికి ఆ యాప్లో కొత్తగా పెట్టవలసినవి ఏంటంటే, వికలాంగుని యొక్క సర్టిఫికేట్ అప్లోడ్ చేయించాలి. అట్లాగే వికలాంగుని యొక్క వైకల్యం ఎక్కడైతే ఉందో ఆ వైకల్యానికి సంబంధించిన ఏరియాకి సంబంధించిన ఫోటోని అప్లోడ్ చేయాలి, లేకపోతే వీడియోని అప్లోడ్ చేయాలి. అలా అప్లోడ్ చేస్తే ఆ యొక్క అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క డేటాని చెక్ చేయడానికి ఒక ఒక ఇంకొక టీంని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ లేకుండా బోకస్ వికలాంగులు తొలగిస్తాము అంటే జరగని పని, ఈ ప్రభుత్వం చేయలేని పని. ఇది రాష్ట్ర ప్రభుత్వం అంతా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ఈ యొక్క జీవోనిచ్చిన చీఫ్ సెక్రటరీ కూడా గమనించాలి. ఇది గత ప్రభుత్వంలో మంత్రి గారికి అయితే కొత్తగా వచ్చారు అమెరికా నుంచి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఏ సిస్టమ్ రన్ అయిందో తెలియదు. సెక్రటరీలు చెప్పాలి కదా, ఇది పాత ప్రభుత్వంలో ఉన్న డేటాబేసేనండి, దాని అనుసారంగానే ఇది చేస్తున్నామండి, కాబట్టి మనం కొత్తగా ఏమీ కూడా క్రియేట్ చేయలేదండి అనేసి కొత్త యాప్ను తయారు చేసామనేసి మంత్రి గారికి అయితే తెలియదు. నిజంగా వాస్తవంగా మంత్రి గారికి దీనిపైన అవగాహన లేదు. సామాజిక పెన్షన్లు, దాని వెరిఫికేషను, దాని ప్రాసెస్, గతంలో గత ప్రభుత్వంలో వెరిఫికేషన్ ఎలా జరిగాయి, దానివలన సమస్యలు ఎట్లాగా పెన్షన్దారులు ఎదుర్కొన్నారు, దానిపైన పార్టీలన్నీ కూడా ఎట్లాగా వ్యతిరేకించాయి, ఇవన్నీ కూడా మర్చిపోయారు. తెలుగుదేశం పార్టీ మర్చిపోయింది, జనసేన పార్టీ మర్చిపోయింది, ఇంకా బీజేపీ పార్టీ అసలు గుర్తుంచుకోలే. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోవాలి, మనం చేసిన పోరాటానికి మనమే సపోర్ట్ చేస్తే దాని విలువ ఏంటి? వికలాంగుల విషయంలో సదరన్ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని మాత్రమే పెన్షన్ ఇవ్వాలి, ఇంక ఇతర కోణాలు ఏమీ కూడా తీసుకోకూడదు. బోకస్ వికలాంగులు అయితే దాన్ని వారిని పూర్తి స్థాయిలో రీఅసెస్మెంట్కి పంపించి వాళ్ళ సర్టిఫికేట్ని నీకు ఒకవేళ వెరిఫికేషన్ ఆఫీసర్కి ఇతడు బోకస్ వికలాంగుడు అన్నట్లుగా కనబడిందంటే సర్టిఫికేట్ కాదు, వాస్తవంగా ఫిజికల్ ఫోటో కూడా తీసుకుంటే వాస్తవంగా కనబడిందంటే ఈ వికలాంగుల్లో కనబడలేదంటే రీవెరిఫికేషన్ పంపించండి. ఒక ముగ్గురు నాలుగు డాక్టర్లతో వెరిఫికేషన్ చేయించండి. అడుగు ముగ్గురు డాక్టర్లు వెరిఫికేషన్ చేసిన తర్వాత వాడు బా బోకస్ వికలాంగుడు అయితే పెన్షన్ తీసేయండి, సంబంధిత లెటర్ని జారీ చేసి. ఇవన్నీ చేయకుండా చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క వెరిఫికేషన్ల పైన సరైన దృష్టి కలిగి ఉంటే ప్రభుత్వానికి లాభము, ప్రజల్లో ఉన్న విక ఈ యొక్క వికలాంగుల సమాజానికి కూడా మేలు చేసేవారు అవుతారు. లేకపోతే బోకస్ వికలాంగులు పెరుగుతూనే ఉంటారు. మీరు చేసిన వెరిఫికేషన్ వల్ల ఏ విధమైన లాభం లేదు. అది పార్టీ నాయకులందరికీ కూడా తెలుసు. ఇలాంటి వెరిఫికేషన్ ఇస్తారనేది కూడా ప్రజలు ఊహించలేదు. ఎందుకంటే ఒక కూటమి సిస్టమ్ అంటే కొత్త యాప్ కూటమి తయారు చేసిందంటే దాంట్లో ఎంతో కొంత నాలెడ్జి ఉండి తయారు చేశారని అనుకుంటాను. కానీ సెక్రటరీ పాతది యాప్నే కాపీ కొట్టేసి రంగులు మార్చేసి దానికి ఫాంట్లు మార్చేసిన మాత్రాన ఆ యొక్క యాప్ గత ప్రభుత్వం యాప్ లాంటిది కాదనేసి చెప్పలేము. కాబట్టి ఉన్న సమాచారం అదే, గత ప్రభుత్వంలో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ సర్వే జరిగింది. ఇప్పుడు ఇది అది ఇప్పుడు దాని ఆ ప్రాసెస్లోనే కొత్తగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసులు వేయడం ఎందుకు? వాలంటరీ లేకపోతే సచివాలయం ఆఫీసరే టాటాగా కొడిపారేస్తాడు. ఇంకా సచివాలయ ఆఫీసుల మీద నమ్మకం లేక మీరు ఈ యొక్క సర్వే చేస్తారే తప్ప దీనివల్ల కూడా ఏ విధమైన ప్రయోజనం లేదనేది వాస్తవంగా PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా నా పేరు కానూరు శంకర్రావు నేను చెప్తున్నా.